ఒక పల్లెటూరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి పెద్దగా పొలాలు ఏమి లేకపోయినా ఉన్న తన చిన్న పొలంలోనే కష్టపడుతూ పనిచేసి జీవించేవాడు. రామయ్య ఎంతో పేదరికంలో నివసించినప్పటికీ అతని మనసు మాత్రం బంగారం లాంటి మంచి మనసుతో నిండి ఉండేది. రామయ్య కష్టపడుతూ తన పొలాన్ని తానే సాగు చేసుకునేవాడు. ఒకరోజు రామయ్య పొలం దున్నుతుండగా అతనికి ఒక విచిత్రమైన గింజ కనిపించింది. చాలా ఆశ్చర్యంతో దాన్ని చూశాడు. ఆ గింజ బంగారు రంగులో ఉండి మెరుస్తూ కనిపించింది. ఇది ఎక్కడి గింజో ఏంటో అని అనుకొని నేలలో వేసి పెంచితే ఏమవుతుందో అని భావించి నేలలోనే కప్పేసి నాటేశాడు. కొన్ని రోజులు గడిచాక ఆ గింజ మొలకెత్తింది. ఆశ్చర్యం ఏమిటంటే ఆ మొక్కపై పువ్వులు కాకుండా చిన్న చిన్న బంగారు గింజలే పండాయి. ఇది చూసిన రామయ్య చాలా సంతోషపడ్డాడు. ఈ విషయం ఊర్లో వాళ్ళందరికీ తెలిసిపోయింది. దీన్ని చూడ్డానికి ఊరి జనమంతా గుంపులు గుంపులుగా వచ్చారు. గ్రామంలోని లోబి ధనవంతుడు వెంకటేష్ మాత్రం ఆ మొక్కను దాచుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆ మొక్క నా పొలంలో ఉంటే ఈ ఊరికి నేనే పెద్ద అవుతాను అని అనుకున్నాడు వెంకటేష్. అలా అనుకున్న మరుసటి రాత్రి మారువేషంలో వచ్చి ఆ మొక్కను దొంగిలించుకొని తన ఇంటికి వచ్చాడు. ఆశ్చర్యం ఏమిటంటే ఆ మొక్క వెంకటేష్ ఇంట్లో ఎండిపోయింది. తిరిగి మళ్ళీ అది రామయ్య పొలంలోనే మొలిచింది. దాన్ని చూసిన ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. ఆ గ్రామ పెద్ద అయినటువంటి భీమయ్య రామయ్యకు ఇలా తీర్పునిచ్చాడు. ఈ మొక్క రామయ్య కష్టానికి నిజాయితీకి ప్రతిఫలంగా లభించింది. లోభం, దొంగతనంతో దీన్ని ఎవరూ పొందలేరు అని తీర్పునిచ్చాడు. అప్పటి నుంచి గ్రామస్తులందరూ రామయ్యను గౌరవించడం మొదలుపెట్టారు. రామయ్య మాత్రం ఆ బంగారు గింజల్ని దాచుకోకుండా వాటిని అమ్మి వచ్చిన డబ్బులతో గ్రామంలో పాఠశాలను, బావులను నిర్మించాడు. పిల్లల చదువులకి ఎంతగానో సహాయం చేశాడు. అప్పటి నుంచి రామయ్యను ఆ ఊరు పెద్దలు, పిల్లలు బంగారు మనిషి అని పిలవడం మొదలుపెట్టారు. ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సింది, లోభము మరియు దురాశ ఎప్పుడూ మనిషికి ప్రమాదకరమే. వాటికి దూరంగా ఉండి ఉన్న దాంట్లో తృప్తిగా బ్రతకడమే నిజమైన జీవితం. మీకైతే ఈ కథ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.